ఒక్కసారి సాయినాథుని నిర్ణయం అయ్యిందంటే ఇక దానిని ఎవ్వరూ మార్చలేరు. ఇప్పుడు మనం వినబోయే ఈ లీల అందుకు నిదర్శనం. షిరిడీలో సమాధి మందిరంలో బాబా విగ్రహాన్ని ముంబైలోని తాలిం స్టూడియో నుండి సురక్షితంగా షిరిడీకి తీసుకుని వచ్చారు. విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ ఎవరు నిర్వహించాలి అనే దానిపై వివాదం తలెత్తింది. ఆ సమయంలో గుజరాత్కు చెందిన స్వామి శరణానంద్ అక్కడే ఉన్నారు. ఆయన బాబాను కూడా కలిశారు. కానీ ఆయన సన్యాసం తీసుకుని ఉన్నారు కాబట్టి ఆయన ప్రాణప్రతిష్ఠ చేయడానికి అర్హులు కాదు. అప్పుడు బాబా ముందు కొన్ని చీటీలు వేశారు. చీటీలో కుర్లాకు చెందిన డాక్టర్ కేశవ్ భగవాన్ గవాంకర్ పేరు వచ్చింది. ఆయన బాబాను కూడా కలిశారు. అయితే ఆయన షిరిడీకి రాకపోవడంతో దేవసాహెబ్ మరియు ఆయన భార్య ప్రాణప్రతిష్ఠ చేయాలని నిర్ణయించారు. ఈలోగా గవాంకర్ మరియు ఆయన కుటుంబం ప్రయాణిస్తున్న బస్సు పంక్చర్ అయ్యి షాపూర్ మరియు కటారా మధ్య ఉన్న అత్కావ్ గ్రామం సమీపంలో ఆగిపోయింది. బస్సు డ్రైవర్ పంక్చర్ సరిచేయడానికి చక్రం తీసుకుంటూ ఉండగా గవాంకర్ కుటుంబం మరియు మరో 16 మంది సమీపంలోని నదిలో స్నానం చేశారు. తరువాత బస్సు డ్రైవర్ తిరిగి వచ్చి షిరిడీ వైపు తిరిగి బయలుదేరారు. కానీ ఏదో విధంగా ఒక బ్రాహ్మణ పండిట్ బస్సు ఎక్కలేదు మరియు ఎవ్వరూ అతనిని గమనించనూ లేదు. తరువాత బ్రాహ్మణ పండిట్ మరొక ట్రక్కును పట్టుకొని గంట తరువాత ఈ వ్యక్తులందరితో చేరాడు. బ్రాహ్మణ పండిట్లతో పాటు కుటుంబం సాయంత్రం అందరూ కలిసి షిరిడీకి చేరుకుంది. ఆ సమయానికి దేవసాహెబ్ మరియు అతని భార్య విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయబోతూ ఉన్నారు. గవాంకర్ కుటుంబం అక్కడికి చేరుకోవడం చూసి చీటీలో వచ్చిన తీర్పు ప్రకారం కేశవ్ గవాంకర్ మరియు అతని భార్య సుశీల గవాంకర్ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. అది 1954 అక్టోబర్ 7న విజయదశమి రోజున జరిగింది. స్వామి శరణానంద్ విగ్రహం ముందు ఉంచిన తెరను తెరచి దేవాసాహెబ్ విగ్రహానికి మొదటి పూజ చేశారు. అప్పటి వరకు అనగా 1918 నుండి 1954 సంవత్సరం వరకు సమాధి మందిరంలో ఉంచబడిన బాబా ఛాయాచిత్రాన్ని దీక్షిత్ వాడాలోని మ్యూజియంలో నేటికి మనం దర్శించవచ్చు.